ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈనాటి వాక్యానికై రెడీయా? నన్ను చూసి మీరు కావలసినంతగా నవ్వుకుండా అయితే మనలోని ప్రతి ఒక్కరికి జీవితంలో ఈ హ్యాంగింగ్ ఉంటూనే ఉంటుంది. అందరూ దీన్ని చూడాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా నేను నమ్ముతాను, ప్రత్యేకంగా మన వెస్ట్రన్ కల్చర్లో మన జీవితం పైన ఇలాంటి హ్యాంగింగ్ ఉంటుంది. మనం దాన్ని గుర్తించం. అయితే బహుశా దేవుడు చూసేది దీన్ని, ఆయన మన వైఖరిని చూస్తాడు. కనుక మా హోటల్ రూమ్ తలుపు మీద ఇలాంటిది ఉంటుంది, అది ఓకే. అయితే ఆ సైన్ తలుపు మీద ఉంటే దాని అర్థం ఏమిటంటే, నన్ను విసిగించకండి, తలుపుని తట్టకండి, డోర్ బెల్ని కొట్టకండి, మూత చేయకండి, మీరు నేనున్న చోటుకు రాకండి. మీరు హోటల్ రూమ్లో ఉండడం ఒక విషయం, మీ జీవితం పైన ఉండడం అనేది పూర్తిగా వేరే విషయం. ఇతరుల గురించి బోధిస్తున్నాం. ఇతరులు అంటే మనకి ఎదురుగా ఉన్నవారు. మరెలా మనం స్వార్థంగా ఉండకుండా సంతోషంగా ఉండి ఎలాంటి ఆనందాన్ని వెతుక్కోగలరు? ఎలాంటి లోపల ఆధ్యాత్మిక తృప్తిని పొందగలరు? మీరు జీవితంపై నుంచి ఇలాంటి వాటిని తీసివేసినప్పుడు చూడండి, మీరు దేవునికి అందుబాటులో ఉంటే రోజు క్రమంగా మీరు ట్రై చేయొచ్చుగా. మీకు ప్రార్థించే కొత్త విధానం చెప్తాను. మీరు ఉదయాన్నే ప్రార్థించేప్పుడు ట్రై చేయండి. మీరు దేవుడు మీకేం చేయాలో చెప్తే పర్వాలేదు, అదేమి సమస్య కాదు అంటాడు. మీ పిటిషన్లను నా వద్దకు తెండి, అయితే దానికి నేను ఏదో జత చేస్తాను. దేవా, నేను నీ కోసం ఈరోజు ఏం చేయగలను? రోజు అలా ప్రార్థిస్తారా? దేవా, ఈరోజు నేను నీకు ఏం చేయగలను? ఎందుకంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దేనికైనా యూజ్ చేయాలనుకుంటాడు. ఒకవేళ మీరు కానీ ఆయన్ని చేయనివ్వనిస్తే. ఈనాటి సందేశం పేరు సింపుల్గా నన్ను డిస్టర్బ్ చేయకండి. లూకా 10:33. తండ్రి, ఈనాటి వాక్యానికై స్తుతులు ప్రార్థిస్తున్నాం. అది ప్రజల జీవితాలపైన ప్రభావం చూపుతుందని. వాళ్ళు వాక్యాన్ని వినడమే కాదు, బయటికి వెళ్ళి దాన్ని చెయ్యాలి. ఆమేన్. చూడండి, ఎన్నో కథలున్నాయి. యేసు బైబిల్లో చెప్పినవి ఎంతో అద్భుతమైనవి. ఎన్నిసార్లు చదివినా వాటిని నిజం చెప్పాలంటే ఇంకొంచెం వాటి నుంచి పొందుతూనే ఉంటాం ప్రతిసారి. 27వ వచనంతో ఆరంభిద్దాం. లూకా 10 చెప్తుంది, తెలుసా, కొంతమంది బహుశా తెలివైన వారు యేసుని అడిగారు, ఆయన ఆజ్ఞల్లో ఏది ముఖ్యమైంది అని. అందుకైన నీ దేవుడైన ప్రభును నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమించాలన్నాడు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలను. ఆ మూడు సంబంధాలు నిజంగా ఎంతో ముఖ్యమైనవి. దేవునితో మీ సంబంధం, మీతో మీ సంబంధం, మీ పొరుగువానితో మీ సంబంధం. స్వార్థంగా ఉండకండి అంటే మిమ్మల్ని ప్రేమించుకోవద్దని చెప్పడం లేదు, మీకు విలువనిచ్చుకోవద్దని చెప్పడం లేదు, మిమ్మల్ని చూసుకోవద్దన్న. నేను కేవలం చెప్పేది మీ గురించి జీవించవద్దని. మన పూర్తి లోకం యొక్క కేంద్రంగా ఉంటామని, అందరూ మనల్ని చూడాలని అనుకుంటాం వాళ్ళ జీవితంలోనూ అత్యంత ముఖ్యమైన విషయంలా. అందుకైన నీవు సరిగ్గా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయుము. ఇప్పుడు చూడండి, చూడండి, ఇది బాగుంటుంది. అతడు అన్నాడు, నీ దేవుడైన ప్రభును పూర్ణ హృదయంతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమింపవలను, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలను. అందుకు యేసు సరే అలాగ చేయుము, అప్పుడు జీవించెదవు, దేవుని రాజ్యంలో ధన్యమైన సంతోషమైన నిత్య జీవనాన్ని ఆనందించెదవు. అంటే ఆయన అంటున్నాడు, మీ జీవితం అప్గ్రేడ్గా ఉండాలంటే అటువంటి జీవితం కావాలని ఫీల్ అవుతున్నారా? తెలుసా మీరు ఎలా అంటే, ఓ నేను దీన్ని పై స్థాయికి తీసుకువెళ్తాను. తర్వాత ఆయన అంటాడు, మీరు చూస్తున్న ఆ మెరుగైన జీవితాన్ని పొందే విధానం ఏమిటంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించడం, క్రీస్తులో మీరెవరో తెలుసుకోవడం, దేవుని బిడ్డగా మీకు విలువనిచ్చుకోవడంతో మీ గురించి మీకున్న పిచ్చి అభద్రతలు, భయాలను వదిలించుకోండి. దేవునికి మీ గురించి ఆయనతో మిమ్మల్ని సంబంధంలోనికి పిలిచినప్పుడే తెలుసు, మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోడు. మీ పొరుగువాన్ని ఎలా ప్రేమించాలో తెలుసుకోండి. తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి అతడు నా పొరుగువాడెవడు అని యేసుని అడిగాను. ఓకే దేవా, కొంతమందికి సహాయం చేయడం నాకు ఇష్టమే, అయితే నేను ఎవరికి సహాయం చేయాలి అంటావు? అందుకే యేసు ఇట్లా అన్నా, అది యేసు ఇలా అన్నట్లుంది, ఓకే నువ్వు నాతో తెలుగు ఆటలాడుతున్నావా? ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకుని అతను కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి. అంటే సగం చచ్చిపోయి ఉన్నాడు దాదాపు. అప్పుడు ఒక యాజకుడు, అందరూ చెప్పండి యాజకుడు, ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూచి, అతడు ఆ మనిషిని చూడలేదని కాదు, అతడు అతనిని చూచి వేరే ప్రక్కగా పోయెను. అతడు ఆ మనిషిని చూసి వేరే వైపుగా వెళ్ళిపోయాడు. అతనికి దగ్గరగా వెళితే నిజంగా ఏమైందో చూడాల్సి వస్తుందని. ఒక లెవీయుడు అనుకుందాం, మరొక ధార్మిక మనుషుడు అదేవిధంగా ఆ చోటుకి వచ్చి చూసి అతన్ని వీధికి ప్రక్కగా పోయాను. నన్ను అది ఏమాత్రం ఆశ్చర్యపరచదు వాళ్ళు చర్చికి వెళ్ళరంటే. అందుకేనేమో అంత తొందరలో ఉన్నారు ఆ రోజు. అసలు వాళ్ళకి ఎవరిని ప్రేమించడానికి సమయం లేదనుకుంటాను. చర్చికి వెళ్ళాలనుకున్నారు మరో ప్రసంగం వినడానికి. కమాన్, మీరు వచ్చారు, దీన్ని అర్థం చేసుకోండి. అదెంతో ఈజీ, అందరం కలిసి రావడం, దీని గురించి థియరీ చెప్పుకోవడం, ప్రేమించే ప్రజల గురించి గొప్ప ఆరాధనా గీతం వ్రాయడం ఈజీ. ఈనాడు అన్ని రకాల వారు ఉన్నారు. ఎక్కువ పాటలు ప్రేమను గురించి వ్రాస్తున్నారు గతంలో కంటే. అయితే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా రోజుకి కాళ్ళు కడిగే వర్గం క్రిందకొచ్చే ఒక కార్యాన్ని చేస్తే, ఒకవేళ అందరూ తమ చిన్న లోకం మూలకు వెళితే వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళ పరిసరాల్లో, వాళ్ళ స్కూల్లో, వాళ్ళ బిజినెస్ చోట్లలో, ఆఫీసుల్లో, అసలైతే దేవుని వద్ద పనిచేసే వాళ్ళ బయటికి వెళ్ళాలి. దేవా, నేను నీ స్టాఫ్నే, నేను ఈరోజు నీ కోసం ఏం చెయ్యాలి నాకు చూపించు దేవా, ప్లీజ్ చూపించు సహాయం కావాల్సిన వారిని. ఎందుకంటే నేను ఈ రోజంతటిని గడిపి నా కోసమే జీవించాలి అనుకోను. ఇకపై అలా ఏమాత్రం చేయలేను. అక్షరాలా నేను అసలు అలా ఏమాత్రం చేయలేను. ధైర్యం చేసి చెప్పగలను ఏమనంటే, లోకం అంతా క్రైస్తవులతో నిండి ఉంది. మనం చూస్తాం నీతి విషయంలో అంత రాడికల్ షిఫ్ట్ని మరియు మనకు లభ్యమయ్యే శక్తి. క్రీస్తు అవసరం ఉన్నవారు అందరూ టీవీ ప్రోగ్రామ్ని చూడలేరు లేదా చర్చికి రాలేరు. ఆయన అవసరం ఉన్న చాలామంది మీ లోకపు చిన్న మూలలో ఉంటారు. కనుక ఆ ఇద్దరు మనుషులు మనం కేవలం చెప్పుకోవడానికి అని చెప్పుకుందాం, వాళ్ళు చర్చికి వెళ్ళే దారిలో ఉన్నారు, ఎవరినైనా ప్రేమించడానికి సమయం లేదు. అయితే ఒక సమరయుడు యాజకునికి లెవీయునికి నిజంగా ఎవరి పట్ల అయితే వైఖరి ఉందో చెప్పాలంటే, వాళ్ళు వాళ్ళు మనలా పవిత్రులు కారు. అతడు ప్రయాణమైపోవచ్చు. అతడు పడి ఉన్న చోటుకి వచ్చి అతన్ని చూచెను. విషయాలను గ్రహించాలని ప్రార్థించండి. ఏమంటారు? ప్రార్థించండి, మన చుట్టూ ఏం జరుగుతుందో చూసేలా. బైబిల్ చెప్తే చూసి ప్రార్థించండి అని. దాని అర్థం చూసి వ్యర్థంగా మాట్లాడమని కాదు, చూసి విమర్శించమను, తీర్పు తీర్చమను. ఓ ఎంతోమంది చూసేవారున్నారు క్రీస్తు శరీరంలో, ఆల్ రైట్. కానీ చూచి ప్రార్థించే సంగతి ఏమిటి? చెప్పాలంటే దేవుడు నాకు 2 ఏళ్ల క్రితం చెప్పాడు, ఎన్నడూ ఎవరికైనా ఏమైనా చేయమని నన్ను అడగొద్దు, నీకుగా నువ్వు ఈజీగా చేయగలివి, చెయ్యాలనుకోనివి. ఓ దేవా, ప్లీజ్ సిస్టర్ బ్రౌన్కి హెల్ప్ చెయ్యి, ఆమెకు కావాల్సిన కొత్త పరుపు కోసం. ఏ నీకేమైంది, వెళ్ళి ఒకటి కొనివ్వు. ఎంత గొప్ప ఐడియా, దాని గురించి ఆలోచించనే లేదు. ఎప్పుడు ఇంకెవరు అలా చేయాలని ప్రార్థిస్తాం తెలుసా? ఏమిటో మీరు కాదు చేయలేకపోయినా ఉధృతంగా అయ్యి ఇంకో 10 మంది దుఃఖంలో ఉన్న క్రిస్టియన్స్ని వెతికి వాళ్లను దుఃఖంలోంచి బయటకు తీసుకురండి. వాళ్ళకేమైనా ఇవ్వండి చేయడానికి, దాని గురించి రోజంతా ఆలోచించడానికి బదులుగా. మ్యాన్. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటుకు వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి, దేవా మనం జాలిపడాలి. అతడు అతన్ని చూచి జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి, అదంతా శ్రమతో కూడిన పని. ఎదిగిన మనిషిని ఒక గుర్రం మీద కూర్చోబెట్టడం అంటే. ఒక పూటకూళ్ళ వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. ఇప్పుడు మీకు చెప్తున్నాను, ఈ సమరయుడు కూడా ఎక్కడికో వెళ్తున్నాడు. అతనేమి ఏదో ఊరు తిరగడానికి వెళ్ళలేదు. ఆ రోజు ఎవరైనా పడి ఉంటే పరామర్శించి డబ్బుని సమయాన్ని ఇవ్వడానికని. అతడు కూడా యాజకుడు లేవీయుడిలానే. అయితే అతడు వాళ్ళు చూడందేదో చూశాడు. అతడు ఆ వ్యక్తిని అప్పుడు అతడు ఆ వ్యక్తిని గుర్రం మీదకి ఎక్కించి పూటకుళ్ళ వాని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అతడు కొంచెం అతన్ని చూసి తర్వాత నిజమే అతడు ఏ పని మీద వెళ్తున్నాడు ఆ పని మీద అది ఏమైనా వెళ్ళిపోయి ఉండాల్సింది. మర్నాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూటకుళ్ళ వానికిచ్చి ఇతన్ని పరామర్శించమని చెప్పాను, నాకు ఇది ఇష్టం. అందులో అతనేమి హద్దులు పెట్టలేదు. నీవింకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరల వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని చెప్పిపోయాను.
మీకు తెలుసా మనకు హద్దులు ఉంటాయని. అది ఎలా అంటే అలా చర్చిలో చేస్తాం, తర్వాత ఇలాంటి మీటింగులకు వచ్చిన ప్రతిసారి మనం $5 లేక $10 లేక ఎంతో ఇస్తాం. ఎందుకంటే అది చూడండి ఒకలా అది సైడ్ లైన్ విషయం. మనం చేస్తాం, గాల్లో పడిపోతాం ఆలోచిస్తూ. మనం దేవుని గురించి మరింత ఓపెన్గా ఉండాలి. ఆయన మనల్ని ఏం చేయమంటున్నాడు అన్న విషయంలో. అదేమీ కూడా ఇది కేవలం ఎంతో చిన్నది చర్చిలో మీరేం ఇస్తారన్న దాని గురించి, అది నిజంగా దాని గురించి కాదు, జీవితాన్ని ఎలా జీవిస్తారన్నది చర్చిలో ఇచ్చే కొంచెము మనం వినే ప్రసంగాలను గురించి. అది కేవలం దేవుడు మన నుంచి వెళ్ళాలనుకుంటున్నాడో, మనం ఎలా జీవించాలనుకుంటాడో. ఇవ్వడం అనేది చాలా చిన్నది. చర్చిలో కానుకలు ఇవ్వడం గురించి, అది మీ జీవితాన్ని ఎలా జీవిస్తారన్నది. ఇవ్వడానికి జీవించాలి. నాకు ఈ కథ చాలా ఇష్టం, ఎంతో ఇష్టమైంది. ఇష్టమైన కథల్లో ఒకటి. సామెతలు 16:9 చెప్తుంది, ఒకడు తాను చేయబోవున్నది హృదయంలో యోచించుకొను, యెహోవా వాని నడతను స్థిరపరచును. ఈ మధ్యన ఒక సైన్ చూశాను. మనిషి ప్లాన్ చేస్తే దేవుడు నవ్వుతాడు. నేను నమ్ముతాను మన అడుగులు దేవునిచే ఆజ్ఞాపించబడినవని, మనం అదేమిటో గుర్తించిన దానికంటే ఎంతో ఎక్కువగా. అంతేకాదు, చాలాసార్లు మనం తప్పైన చోట ఉన్నామని అనుకున్నప్పుడు అసలైతే దేవుడు సరైన చోటుకు చేరుస్తాడు. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను? <laughs> ఇది జరిగిందంటే నమ్మలేకపోతున్నాను. యేసు అర్థం చేసుకున్నాడు దైవికమైన ఆటంకాలు మరియు దయ్యపు ఆటంకాల మధ్యనున్న తేడాను. ప్రజలు వెనక్కి ముందుకి బౌన్స్ అవుతున్నట్లు అనిపిస్తుంది, నిజమైన సమతుల్యతను అర్థం చేసుకోకుండా. మీరు నన్ను నా ప్రార్థనా సమయంలో ఆటంకపరచకండి. దేవునితో నా సహవాసంలో ఉదయాన్న అత్యంత ముఖ్యమైతే తప్ప. అంటే నేను మీన్గా ఉంటానని కాదు, కానీ ఆ సమయంలో ఆటంకపరచకూడదు. ఎందుకంటే చాలా ఏళ్ల క్రితం తెలుసుకున్నాను, దేవునితో నేను ఆ సమయాన్ని గడపకుంటే ఆ రోజు అంత మంచిగా ఉండను అని. అదంతా మంచిగానే ఉండదు బోధకులై మంచిగా ఉండకుంటే. ఆమె నాకెంతో సహాయం కావాలి. నేను సొంతంగా అది చేయలేను, నాకు తెలుసు. రోజు దేవునికి చెప్తాను, నువ్వు లేకుండా నేనేమీ కానని. మీరు సహాయం చేయకుంటే, నన్ను బలపరుచుకుంటే ఈరోజు ఏది సరిగ్గా చేయలేను. నాకు గుర్తుంది, మొదటగా అర్థం చేసుకోవడం ఆరంభించినప్పుడు దేవునితో ఆ సమయం కావాలి. మా పిల్లలందరూ ఇంటి వద్దనే ఉండేవారు, అప్సెట్ అయ్యేవారు. ఉదయాన్నే ఆ గదిలోంచి బయటికి రాలేవా, ఇక్కడికి వచ్చి మాకు టిఫిన్ చేయొచ్చుగా. నేనేమో చూడండి, మీరంతా టీనేజర్లు, కాన్ఫ్లెక్స్ వేసుకుని తినలేరా? మీకు తెలివి ఉంటే నన్నే పంపుతారు గదిలోకి, ఇక్కడ ఉంటే మీ జీవితం బాగుంటుంది.
కనుక ఆ విషయంలో మాత్రం ప్రజలు మిమ్మల్ని ఆటంకపరచనివ్వకూడదు. దేవునితో మీ సమయం గడపాలి, ఎందుకంటే మీరు వేరే దేనికి పనికిరారు ఒకవేళ అది చేయకుంటే. అయితే అప్పుడు మిగతా రోజంతా మనం దేవునితో మనసు విప్పి ఉండాలి. ఒక ప్లాన్ వేసుకుని దాన్ని వర్క్ చేయండి. దేవుడు దాన్ని ఆటంకపరిచేంత వరకు. ఆయన మీ ప్లాన్ని అడ్డుకుంటే ఎంత సమయం మీరు గడిపినా ఆయన చేయమన్న దానికి ఆయన ఆ సమయాన్ని తిరిగి మీకు ఇస్తాడు. వేరే ఏదైనా ఈజీగా చేస్తాడు, లేదా దాంతో సహాయం చేయడానికి వేరే ఎవరినైనా పంపుతాడు. ఇది చేయడానికి మనకు ఎన్నో విధానాలున్నాయి. నా భర్త ప్రజలతో అద్భుతంగా మాట్లాడగలరు. వారిలో ఆసక్తిని చూపించి బహుశా చాలామంది ఇతరులు గందరగోళం చేసే వాటితో కూడా. అది అపరిచితుల పట్ల మనం చూపే మర్యాద, క్షమాపణ మరియు బహుశా కొంచెం వేరుగా ఫీల్ అయ్యే ప్రజలు. ఏమవుతుంది మీరు కానీ చర్చికి వెళ్ళినప్పుడు ఒకవేళ మీ ముగ్గురు ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళడానికి బదులుగా ఇలా అంటే, దేవా ఎవరినైనా కొత్త వారిని చూపించి ఈరోజు ఒంటరిగా ఉన్న వారిని, గాయపడుతున్న వారిని మీరు వెళ్ళి వాళ్ళు ఉంటే వాళ్ళను వచ్చి మీతో మీ ఫ్రెండ్స్తో కలిసి కూర్చోమంటే ఎలా ఉంటుంది? అయితే చూడండి, అలా చెయ్యం. తెలుసా అది ఎలా అంటే, నేను చర్చికి వెళ్తున్నాను, నన్ను విసిగించకండి, నేను నా ప్యూలో కూర్చుంటాను, ఎవరు నా సీట్లో కూర్చోకండి, ఎందుకంటే నేను కూర్చుంటాను. నేను మూడవ వరుసలో చివరి సీట్లో కూర్చుంటాను, అందరికీ తెలుసు అదే, ఎవరు నా సీట్లో కూర్చోకండి. కమాన్, నాతో పెట్టుకోకండి, నేను ఒక క్రిస్టియన్ని. ఓ హల్లెలూయా. ఓకే, మరొక అద్భుతమైన వచనం అక్షరాల నాకెంతో నచ్చినది. అపొస్తలుల కార్యములు 10:38. దేవుడు నజరేయుడని యేసుని అభిషేకించిన అందరికీ అభిషేకం కావాలి. నాకది ఇష్టం. అదేదనగా దేవుడు నజరేయుడని యేసుని పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను, ఆయన మేలు చేయుచు సంచరించుచుండెను. సంచరించుచుండెను. అందరం అలా చేస్తుంటాం. రోజు మీరు ఇంటి నుంచి బయటికి వెళ్తారు, మీకు వెళ్ళడం గురించిన పరిచర్య ఉంది. ఎంతమందికి అర్థమైంది? చూడండి, మీరు నిన్నేం చేశారు? పచారీ కొట్టుకు వెళ్ళాను, క్లీనర్స్కి వెళ్ళాను, షాపింగ్ మాల్కి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను. ఎంతమందిని ముట్టుకున్నారు? లేదా ఉత్తమమైంది చేశారు వారిని ఇగ్నోర్ చేయడానికి, ఎవరితోనూ మాట్లాడకుండా, నవ్వడానికి కూడా సమయం లేకుండా.
బహుశా అన్నిటికంటే పెద్ద బండి నిండా సామాన్లు కొన్నారు. ఒక వృద్ధురాలుంది అక్కడ, రెండే సామాన్లు ఉన్నాయి. కానీ మీరు ఆమెను మీ ముందు పంపాలని అనుకోలేదు, తొందరలో ఉన్నారు కనుక. కానీ బ్లెస్ గాడ్, మీ దగ్గర మీ బంపర్ స్టిక్కర్ ఉంది, మీ క్రాస్ ఉంది మెడ చుట్టూ, మీ టీ షర్ట్ మీద చేప కనిపిస్తుంది జాయిస్ మేయర్ కాన్ఫరెన్స్లో కొన్న దాని మీద. కమాన్, అందరికీ తెలుసు నిజం చెప్తున్నానని. నేను ఈ స్టఫ్ అంతా నా జీవితం కొరకు పొందాను కనుక ఎవరిని బాధ పెట్టడం లేదు. యేసుని ఆటంకపరచవచ్చును. మత్తయి 8ని చూద్దాం. అంటే నాకు ఆశ్చర్యంగా ఉంటుంది ఆయన ఏమేం చేశాడో సంచరిస్తున్నప్పుడు. మత్తయి 8, యేసు జీవితంలోని ఒక రోజు మొదటి వచనం. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు, ప్లీజ్ గమనించండి, ఆయన కొండ మీద ఆరంభించాడు దేవునితో సమయాన్ని గడుపుతూ. ఆ పని చేసేంత వరకు ఆయన క్రిందకు రాలేదు. దేవునితో సమయం గడపనంత వరకు సంచరించవద్దు. బహుజన సమూహములు ఆయన్ను వెంబడించని, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి ఆయన ఆరాధించి అన్నాడు, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయవలను. అందుకు ఆయన చెయ్యి చాపి వాడిని ముట్టి, నాకిష్టమే. ఇక్కడున్న వారందరూ చెయ్యి చాపి ఇలా అనండి, నాకిష్టమే. నువ్వు వారిని చూసావు దేవా. ఓ, మీరు అది ఇప్పుడు పొందారు. చాలా ఆలస్యమైంది, తిరిగి దాన్ని తీసుకోలేరు. దేవుడు మిమ్మల్ని చూశాడు. ఆయన వద్ద కెమెరాల్లో ఒకటి ఉంది, ట్రాఫిక్ లైట్స్లో ఇప్పుడు ఉంటాయే, ఇప్పుడు మాత్రమే అవి చర్చ్లో ఉన్నాయి. మీరు ఇలా అన్న ప్రతిసారి ఆయన వద్ద పిక్చర్ ఉంటుంది, అంతా సమర్పిస్తున్నాను, అంతా సమర్పిస్తున్నాను. ఇదిగో దేవా, నన్ను యూజ్ చేయి, ఉపయోగించుకో. ఆమేన్ సిస్టర్ జాయిస్, అది నిజం. ప్రేమ అనేది నంబర్ 1 విషయం కావాలి. ఆయన వద్ద స్నాప్ షాట్స్ ఉన్నాయి. అప్పుడు యేసు అన్నాడు, ఎవరితోని ఏమీ చెప్పకు సుమి, నువ్వు వెళ్ళి యాజకునికి కనబరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పిన. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంట్లో పడి ఉన్నాడని చెప్పి ఆయన్ను వేడుకొని, యేసు నేను వచ్చి వాని స్వస్థ పర్చెదను అని చెప్పాను. నాకు తెలుసు మనలో ఎక్కువ మంది ఏం చెప్పేవారు, చూడు నేను తెలుసా నింపుదల కలిగి ఉండు, నేను పని మీద వెళ్ళాలి, నిన్ను నా ప్రార్థనా లిస్టులో పెడతాను. అయితే నేను ఈరోజు చెప్పాలనుకుంది చెప్తా, మధ్యాహ్నం వెళ్ళిపోతున్నాను.
14 నుంచి 16 వచనాలు. యేసు పేతురింట్లో ప్రవేశించి చూచెను. మీ కళ్ళు తెరిచి మీ చుట్టూ ఏం జరుగుతుందో చూడండి. జ్వరంతో పడి ఉన్న తన అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారం చేయసాగాను. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరచెను. అది అలా అలా సాగిపోతుంది. నా వద్ద ఒకదాని తర్వాత మరొక వచనం ఉంది కనుక యేసును ఖచ్చితంగా ఆటంకపరచవచ్చును. మనం ఖచ్చితంగా ఫోకస్ అయ్యుండి దేవుడు దేనికి పిలుపునిచ్చాడో తెలుసుకోవాలి అంతా. కానీ ప్రజలు యూజ్ చేసుకుని పిచ్చి విషయాల కొరకు ఆటంకపరచకూడదు. కానీ దేవునికి మనం అందుబాటులో ఉండాలి. ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోకండి, కానీ కొన్నిసార్లు మనం చర్చి నుంచి ఎక్కువగా చేస్తాం. ఒక బిల్డింగ్గా దేవునితో సమయం వెచ్చించడానికి వెళ్ళేదిగా. నిజం ఏమిటంటే మనమే సంఘం. మనం ఈ జీవితాన్ని మనం వెళ్ళే ప్రతి చోటా కూడా జీవించాలి. మనకు అదే కావాలి. ప్రజలు అక్కడికి చేరి వాళ్ళు వెళ్ళిన ప్రతి చోట జీవితాన్ని జీవించాలి. మీకు ఐడియా అయినా ఉందా ఎంతమంది గదిలో ఉన్న వాళ్ళు ముట్టుకోగలరు అని? My goodness, అది అద్భుతంగా ఉంటుంది. మీ జీవితం మీద do not disturb అనే సైన్ ఉంటే ఈనాటి బోధన ప్రోత్సహించి ఉంటుంది. దాన్ని తీసివేసి దేవునికి అందుబాటులో ఉండండి. ఆయన దేనికోసం మిమ్మల్ని యూజ్ చేసుకోవాలనుకున్నా ఈ జీవితం అంతా దేవుణ్ణి మహిమపరిచి ప్రజల్ని ప్రేమించడం గురించి.
Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.